హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే డాండ్రఫ్ కంటే చక్కటి పరిష్కారం అండి. ఇదైతే కనుక డాండ్రఫ్ ఉన్న వాళ్ళకైతే, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పరిష్కారం అండి. ఇదైతే బాగా పనిచేస్తుందండి. ఫస్ట్ అయితే వేపాకు తీసుకున్నాను. వేపాకు తీసుకుని బాగా నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అలాగే కలబంద కూడా తెచ్చేసి బాగా నీట్గా కడిగి సైడ్స్కి ముళ్ళులు ఉండేటివి తీసేసానండి. తీసేసి ఒక మిక్సీ జార్లో అయితే వేపాకు అలాగే కలబంద మొత్తం వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఆ పేస్ట్లా తయారైన వాటిలో మనం ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే కోకోనట్ ఆయిల్ అండి. నేను పారాషూట్ ఆయిల్ వాడుతున్నా, ఏ ఆయిల్ అయినా ఓకే అండి. బాగా కలిపేసుకొని తలకైతే ఇలా పాయిల్ పాయిల్ తీసి బాగా తలకు పెట్టాలండి. అప్పుడు మనకి డాండ్రఫ్ అనేది తొందరగా తగ్గుతుంది. అలాగే తలంతా ఇచ్చింగ్ ఉండేది కూడా పోతుందండి. మా అమ్మాయికి తలంతా నవ్వ పెడుతుంది అనేసింది, అందుకనేసి ఇదైతే పరిష్కారం బాగా పనిచేస్తుందండి. మనమైతే మంత్లీ వన్ టైం పెట్టామంటే కనుక కంపల్సరీ డాండ్రఫ్ అనేది పోతుందండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవాలండి. అంతేనండి.